జస్ట్ ఇంట్లో మన పెరట్లో దొరికే వాటితో, మన ఇంట్లో రోజు ఉండే వాటితోనే ఈ చక్కటి టిప్ చేసుకుని చక్కగా మీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ Tip ఏంటో చూద్దాం.
Wow! ఓకే.
చెప్పాను కదా హోమ్ మేడ్ అని, చాలా సింపుల్గా, అంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరివేపాకు మెయిన్ అనమాట. ఇది మనకి మనం చూపించబోయే ఈ టిప్లో కరివేపాకు ఏంటంటే మనం నార్మల్గానే కూరలో కరివేపాకు అని తీసి పడేస్తాం, అసలు దీనివల్ల ఏం యూజ్ ఉండదు, తింటే ఏం బాగుంటుంది అని చిన్నపిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
కానీ కరివేపాకు తినటం అండ్ దీన్ని ఫేస్ ప్యాక్లా కావచ్చు అండ్ అలాగే హెయిర్ ప్యాక్లా కూడా వేసుకోవచ్చు. ఆ టిప్స్ అని మనం తర్వాత చూద్దాం.
హ్మ్.
బట్ ఇప్పుడు పర్టికులర్గా మనం హెయిర్ ఫాల్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి హెయిర్ ఫాల్లో మరి కరివేపాకు ఎలా ఉపయోగపడుతుంది, మన రెమెడీ ఏంటి అని అంటే కనుక కరివేపాకులో మనకి చాలా చాలా విటమిన్స్ ఉంటాయి. కరివేపాకు తినడం వల్ల అంటే కంటి చూపు బాగా మెరుగుపడుతుందని చెప్తూ ఉంటారు కదా అలా.
హ్మ్. అవును.
అండ్ ఇప్పుడు హెయిర్ ఫాల్కి సంబంధించి అయితే ఇందులో మనం కరివేపాకు ప్యాక్లా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎలాస్టిసిటీ పెరిగి షైన్ వస్తుందన్నమాట.
ఓకే.
ఎస్, కాబట్టి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు మనం చేసుకునే దాంట్లో.
హ్మ్.
అండ్ దీంతో పాటుగా మనం యూస్ చేసేది పెరుగు. ఇది తినకపోతే ముద్ద దిగదు అంటూ ఉంటారు కదా, లాస్ట్కి తిన్నా కూడా చాలామందికి పెరుగు అంటే ఇష్టం, కొంతమంది అంటే మిల్క్ ప్రోడక్ట్స్ అని అవాయిడ్ చేస్తూ ఉంటారు.
అవును. <chuckles> హ్మ్.
బట్ తినకపోయినా సరే మీరు ఒక్కసారి ఇది హెయిర్కి ప్యాక్లా వేసుకుంటే కనుక, అది కూడా కరివేపాకుతో మిక్స్ చేసి వేసుకుంటే చాలా చాలా అంటే హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గుతూ వస్తుంది. ఇది మాత్రం డ్యామ్ ష్యూర్.
వావ్!
నువ్వు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావో దానికి రెమెడీ దొరికేసినట్టే.
అవునా? సూపర్. అది కూడా మన కిచెన్‌లో దొరికే టూ ఇంగ్రీడియెంట్స్ అండి. కంపల్సరీ అందరి ఇళ్లలో కూడా ఉంటాయి కరివేపాకు, అలాగే పెరుగు కూడా. సో, ఈ రెండిటితో మంచి టిప్ చెప్తుంది గీత ఇప్పుడు.
ఎస్ ఎస్ ఓకే, మనం అది ప్రిపేర్ చేసేద్దామా?
యెస్. తప్పకుండా.
Let's go. Okay Ashwini, మరి టిప్ ఏంటో చూద్దామా?
యెస్.
ఎలా ప్రిపేర్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కరివేపాకుని ఉట్టి ఆకులు మాత్రమే తీసి మనం జార్లో వేసుకుందాం.
హ్మ్.
అశ్విని, నీకు విషయం తెలుసా, కరివేపాకుని జ్యూస్లా తీసుకుంటే కనుక మనకి వైట్ హెయిర్, ఎవరికైతే చాలా చిన్న ఏజ్లోనే ఈ మధ్య వైట్ హెయిర్ వచ్చేసింది కదా, అవన్నీ చాలా కంట్రోల్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
కరివేపాకు వేసేసుకున్నాం కదా జార్లో, ఇప్పుడు మనం టూ స్పూన్స్ కర్డ్ వేద్దాం.
హ్మ్.
కర్డ్ అనేది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బ్యాలెన్స్ చేస్తుంది మనకి ఏదైనా కాంప్లెక్షన్స్ కావచ్చు.
హ్మ్.
అంటే మనం నార్మల్గా ఫేస్ ప్యాక్స్ వేసుకునేటప్పుడు కూడా కర్డ్ యూస్ చేస్తాం కదా, అండ్ హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు కూడా కర్డ్ యూస్ చేయాలి.
అవునవును.
ఎందుకంటే కొంతమందికి ఆయిలీగా ఉంటుంది హెయిర్, కొంతమందికి డ్రైగా ఉంటుంది. బట్ రెండు అలా డ్రైగా ఉండకుండా అటు ఆయిలీగా ఉండకుండా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట పెరుగు అనేది.
అవును. అండ్ నేను కూడా ఫేస్‌కి బాగా యూజ్ చేస్తూ ఉంటాను కర్డ్ అనేది.
ఎస్,
చాలా వరకు నాకు మంచి గ్లో అనేది వచ్చింది కర్డ్ యూజ్ చేయడం వల్ల.
కాంప్లెక్షన్ కూడా మారుతూ ఉంటుంది కదా, రైట్.
యెస్. అవును.
ఓకే, ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం.
హ్మ్.
ఓకే అశ్విని, గ్రైండ్ అయిపోయింది, ఒక్కసారి చూద్దాం.
ఓకే.
చాలా ఫైన్ పేస్ట్ అయింది
వావ్! కదా! వావ్! సో, మంచిగా ఫైన్ పేస్ట్ అయింది. అలాగే అబ్బా! ఎంత మంచి అరోమా వస్తుందో కదా!
నిజంగా. అందుకే కదా కూరల్లో వాటిల్లో వాడతారు, వంటల్లో.
యెస్.
నిజంగా చాలా చాలా బాగుంది మీరు అన్నట్టు.
హ్మ్.
ఓకే, ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందామా?
హ్మ్.
స్పూన్.
చాలా ఫైన్ పేస్ట్, అసలు ఎక్కువ టైం కూడా పట్టదు మనకి, చాలా ఈజీగా.
అవును.
నువ్వు అన్నావు కదా మామూలుగా మన వర్క్కి మనకున్న బిజీ షెడ్యూల్కి ఎక్కువ టైం ఉండదు, ఏదైనా హడావిడిగా ఇన్స్టెంట్గా అయిపోవాలని అనుకుంటారు కదా, వ్యూవర్స్ కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది.
హ్మ్. సో తొందరగా యూ తొందరగా మనకు కావాలి, క్విక్గా ఏమన్నా చేసుకోవాలనేటప్పుడు ఈ టిప్ యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఎందుకు అంటే
రెండే రెండు ఇంగ్రీడియంట్స్ కాబట్టి కరివేపాకు అలాగే కర్డ్, ఆ రెండింటితో ఈజీగా మనకు దొరికేస్తాయి కాబట్టి హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట.
ఎస్ ఓకే అశ్విని, చూసావు కదా ఇలా పేస్ట్ అయింది. దీన్ని మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైజ్ మన టైం బట్టి ఒకసారి హెయిర్కి ప్యాక్ లాగా అప్లై చేసేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకుని హెడ్ బాత్ చేసేయటమే, అంతే. హ్యాపీ.
ఓకే, సో మంచి టిప్ చెప్పేసావు గీత. అంటే కరివేపాకుతో ఈ టిప్ అయితే ఓకే, ఇది కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చా మనం?
ఎస్ కరివేపాకుతో ఇప్పుడైతే ఫే అంటే హెయిర్కి ప్యాక్ లాగా వేసుకున్నట్టు చెప్పాను కదా.
హ్మ్.
నార్మల్గా ఏంటంటే ఆయిల్లో ఈ కరివేపాకును వేసి బాగా మరిగించాలి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా, అంటే బబుల్స్ వచ్చేలాగా బాగా మరిగిస్తే ఆ వాటర్ని తర్వాత చల్లార్చి ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడైనా మనం ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా మసాజ్ చేసుకునేటప్పుడు కానీ, అలా మసాజ్ చేసుకుంటే చాలామందికి ఏంటంటే వైట్ హెయిర్ ప్రాబ్లం అనేది విపరీతంగా ఉంది ఇప్పుడున్న ఈ పొల్యూషన్ వల్ల, అది కూడా ఖచ్చితంగా తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి చాలా చిన్న ఏజ్లోనే వాళ్ళకి వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, అది కూడా చాలా వరకు రెడ్యూస్ అవుతుంది ముందుగా, తగ్గి తగ్గి అలా నార్మల్గా బ్లాక్ అయిపోతాయి హెయిర్ అనేది. ఖచ్చితంగా ఈ టిప్ అనేది చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరూ ఫాలో అవ్వచ్చండి. దాంతోపాటుగా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మనం అనుకున్నట్టుగా.
అవును.
అండ్ అశ్విని అయితే చాలా బాధపడింది హెయిర్ లాస్ అని, మీరు ఇంకెంత బాధపడుతున్నారో మీకు ఈ టిప్ అనేది అవసరం అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అయిపోండి.
గీత, మరి కరివేపాకు అలాగే కర్డ్తో మంచి టిప్ అయితే చెప్పేసావు హెయిర్ ఫాల్కి.
అశ్విని చెప్పు.
ఇవి కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా?
చాలానే ఉన్నాయి, ఇంకొకటి నీకోసం చెప్తాను.
హ్మ్. ఆ, ఓకే.
ఇప్పటివరకు మనం కరివేపాకు అండ్ ఓన్లీ పెరుగు ఈ రెండింటితో చూసావు కదా.
హ్మ్.
మామూలుగా నాన్ వెజ్ తినే వాళ్ళకి బెస్ట్ ప్రోటీన్ సోర్స్ ఏమని చెప్తారు?
ఎగ్.
ఎస్, ఆ ఎగ్గే ఇప్పుడు మనకి అంటే ఇంటేక్గా కాదు హెయిర్ ప్యాక్గా కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా మంచిది, మంచి రిజల్ట్ వస్తుంది కూడా.
హ్మ్.
ఏంటంటే ఎగ్ మీరు అన్నట్టు మనం ప్రోటీన్ సోర్స్ అని చెప్పుకున్నాం కదా.
హ్మ్.
అండ్ ఇందులో ఒక అపోహ ఏముంటుందంటే మనం వైట్ తినాలా, ఎగ్ వైట్ తినాలా, ఎల్లో పార్ట్ తినాలా, ఎల్లో పార్ట్లో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కదా, వైట్లోనే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా అంటారు.
హ్మ్.
ఇక్కడ కూడా మనకి అది వర్తిస్తుంది. అంటే ఎలా డివైడ్ చేసుకోవాలంటే వైట్లో మనకి ప్రోటీన్ ఉంటుంది, ఎల్లో ఫ్యాట్ ఉంటుంది, బట్ ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువగా మనకి హెయిర్ ఫాల్ ఉంటే కనుక రెండు కలిపి మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు.
ఓకే.
లేదు కొంచెం నార్మల్గా ఉంది, మీడియంలో ఉంది, మేము ఇక్కడికే స్టాప్ చేయాలి, ఇంకా ఎక్కువ అవ్వకూడదు మా హెయిర్ ఫాల్ అనుకుంటే కనుక జస్ట్ ఎగ్ వైట్ యూస్ చేసుకుంటే చాలు. బెస్ట్ ప్రోటీన్ సోర్స్ కాబట్టి మీ హెయిర్ ఫాల్కి చాలా చాలా వరకు స్టాప్ చేస్తుంది. అండ్ దీంతో పాటుగా ఏంటంటే ఇందాక ఇంగ్రీడియంట్ మనం యూస్ చేసిందే పెరుగు.
హ్మ్.
చెప్పాను కదా పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఎందుకంటే మనం తినేటప్పుడు మన ఫుడ్ ఎందుకు లాస్ట్లో పెరుగు తింటారంటే మనం తిన్న ఫుడ్ని బ్యాలెన్స్ చేస్తుందట, అందుకే పెరుగుని లాస్ట్లో తింటారు.
హ్మ్. అవును.
అండ్ అలాగే ఇది మనం ఫేస్ ప్యాక్లో యూస్ చేస్తాం, ఇందాక నువ్వు కూడా చెప్పావు కదా నువ్వు కూడా వాడతావని.
హ్మ్.
అండ్ అలాగే హెయిర్ ప్యాక్లో ఎందుకు అని అంటే మనకి టూ ఆయిలీ కాకుండా టూ డ్రై కాకుండా మీడియం రేంజ్లో ఉంచుతుంది.
హ్మ్.
అండ్ దీంతో పాటుగా ఎస్ బెస్ట్ నింబు.
లెమన్.
లెమన్ అసలు ఎంత మంచిదంటే హాయిగా ఇలా నిమ్మకాయ కనపడితే కోసుకుని కొంచెం పంచదార వేసుకుని తాగేద్దాం ఈ ఆలోచన ఉంటుంది.
హ్మ్.
బట్ షుగర్ కొంచెం మనం ఈ మధ్య అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కాన్షియస్గా నిమ్మకాయ ఏంటంటే చాలా వరకు సిట్రస్ ఫ్రూట్ కాబట్టి ఇందులో విటమిన్ సి అనేది ఆల్మోస్ట్ కంప్లీట్గా ఇది vitamin C full full fledged fruit అని చెప్పుకోవచ్చు నిమ్మకాయని.
హ్మ్.
ఇంకా నారింజ ఇవన్నీ కూడా ఇదే కేటగిరీ ఇదే ఫ్యామిలీలోకి వస్తాయి. బట్ నిమ్మకాయ అనేది చాలా వరకు ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా శక్తి వస్తుంది. ఇవన్నీ కూడా దీంతో పాటుగా ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా చాలా వరకు అరికడుతుంది. మొత్తంగా మనం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా ఒక పేస్ట్ తయారు చేసుకుని హెయిర్ ప్యాక్లా వేసుకుందాం, మన హెయిర్ ఫాల్ని తగ్గించుకుందాం.
ఓకే. మరి లేట్ ఎందుకు? ప్రిపేర్ చేసేద్దామా?
ఎస్, స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దామా మరి టిప్ ప్రిపరేషన్?
యెస్.
ఫస్ట్ మనం ఎగ్ని బీట్ చేసుకుని ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకుందాం, ఓకేనా?
హ్మ్. సరే నేను బీట్ చేయనా?
షూర్.
ఇక్కడ పెట్టి ఎగ్. ఓన్లీ ఎగ్ వైట్ అన్నావు కదా గీత?
ఎగ్ వైట్లో నిజంగా చాలా చాలా ప్రోటీన్ ఉంటుంది. మనం ఎక్కువ మంది డైట్ చేసేటప్పుడు ఓన్లీ ఎగ్ డైట్స్ అని ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందులో కంప్లీట్ ప్రోటీన్ అంతా మనకి ఎగ్లోనే దొరుకుతుంది కాబట్టి స్పెషల్గా మళ్ళీ ప్రోటీన్ తీసుకోక్కర్లేదు, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ లెవెల్లో ఉంటాయి కాబట్టి. సో ఎగ్ వైట్ అనేది ఓన్లీ అంటే వెయిట్ లాస్ కోసమే కాదు, మన బాడీ ఇంటేకే కాదు, హెయిర్ ప్యాక్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. ఎగ్ వైట్ తీసుకున్నావు కదా, ఇప్పుడు ఇందులో మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుందాం.
హ్మ్.
ఒక అంటే అరచక్క సరిపోతుంది, మొత్తం కంప్లీట్గా లెమన్ అవసరం లేదు.
హ్మ్.
Half of the lemon add చేశాను.
హ్మ్.
ఓకే అశ్విని, మనం ఎగ్ వైట్ వేసుకున్నాము, ఆ తర్వాత లెమన్ కూడా వేసుకున్నాము.
ఓకే. సో, అంటే చాలామంది ఎగ్ పెట్టుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు కదా! ఎందుకంటే ఆహ్, ఎగ్ యోక్‌లో స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఎస్,
సో, ఏంటంటే మనం రెండు మిక్స్ చేసుకున్నప్పుడు కూడా లెమన్ యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది రాదు కదా!
నిజమే. ఇప్పుడు మనకు ఆ బ్యాడ్ ఆర్డర్ ఏమీ రావట్లేదు అసలు నిజంగా.
అవును.
అంటే ఎల్లో పార్ట్ వల్ల మాక్సిమం ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది.
వస్తుంది. హ్మ్.
ఓకే, ఇందులో మనం పెరుగు యాడ్ చేద్దామా? నేను మిక్స్ చేస్తూ ఉంటాను, నువ్వు నెమ్మది నెమ్మదిగా పెరుగు యాడ్ చేయి.
హ్మ్. ఓకే.
కొంచెం నార్మల్గా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ, అంటే మనం పెట్టుకున్నప్పుడు మరీ హెడ్ మీదకి మొహం మీదకి రాకుండా కొద్దిగా థిక్గా, అది కూడా హెయిర్కి పట్టుకునేలాగా ఉంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
చాలు. Three to four spoons add చేసుకుని జస్ట్ ఇట్లా మనం మిక్స్ చేసుకోవాలి.
సో, మొత్తం ఇంగ్రీడియెంట్స్ అన్నీ మనకి మిక్స్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి.
ఎస్, ఆమ్లెట్ ఎలా ఆమ్లెట్ కోసం ఎలా బీట్ చేసుకుంటాం అలా చేసుకోవాలి.
<chuckles> కిందకే పెట్టి.
లేదు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే డైరెక్ట్గా ఇలా పెట్టుకోవడానికి, ఇలా మిక్స్ చేయడానికి ఏమైనా ఇబ్బంది అయితే ఒక్కసారి జార్లో వేసేస్తే అది కంప్లీట్గా మిక్స్ అయిపోతుంది కాబట్టి తీసుకుని అప్పుడు ఇంకా స్మూత్గా ఎక్కువ మిక్స్ అయిపోతుంది.
హ్మ్. అవును.
హ్యాపీగా అప్పుడు మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే అశ్విని, చూసావు కదా, జస్ట్ కర్డ్, ఎగ్, లెమన్ ఈ మూడింటితోటి చాలా మంచి హెయిర్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. జస్ట్ ఇది మనం ఏం చేయాలంటే వీక్లీ వన్స్ సరిపోతుంది.
హ్మ్. ఓకే.
వీక్లీ వన్స్ ఒకసారి జస్ట్ అప్లై చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకుని మనం హెయిర్ వాష్ చేసేస్తే ఆటోమేటిక్గా ఆ షైన్ అనేది మీరు హెయిర్లో అబ్జర్వ్ చేస్తారు, నెక్స్ట్ డే నుంచి తెలుస్తుంది అనమాట.
వావ్!
ఓకే. చాలా మంచి టిప్.
నచ్చిందా ఈ టిప్ నీకు?
చాలా చాలా నచ్చింది. ఎందుకంటే అన్నీ కూడా మన కిచెన్‌లో యూజ్ చేసుకునే ఇంగ్రీడియెంట్సే కాబట్టి అది కూడా ఎక్కువ టైమ్ టేకింగ్ కూడా లేదిది.
అవును.
చాలా తొందరగా ప్రిపేర్ చేసుకునేలా ఉంది. అలాగే వీక్లీ వన్స్ అలాగే ట్వైస్ కాబట్టి ఈజీగా మనం చేసుకోవచ్చు. చాలా మందికి ఈ టిప్స్ అన్నీ తెలిసుండొచ్చండి.
ఎస్,
కాకపోతే మనం చేసుకోవడానికి బద్ధకిస్తూ ఉంటాము.
అవును.
సో, అలా బద్ధకించకుండా చక్కగా ఈ టిప్స్ అన్నీ పాటిస్తే కనుక మంచి హెయిర్ మన సొంతం అయిపోతుంది.
ఎస్, ఈ టిప్ అనేది ఖచ్చితంగా మీకు హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతూ వస్తుంది. అంటే డ్రాస్టిక్గా చేంజ్ అనేది ఒకేసారి ఎప్పటికీ రాదు. బట్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా మనం ఎంత పైన పూసినా ఇలాంటి ప్యాక్స్ ఎన్ని వేసుకున్నా కూడా అవన్నీ జస్ట్ వస్తాయి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిజల్ట్ మాత్రమే చూపిస్తాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది మన ఇంటేక్లో ఉండాలి. ప్రోటీన్ డైట్ నువ్వు చెప్పావు ఇలా హెయిర్ లాస్ అవుతుందని, అంటే నువ్వు చేసే పనికి యాక్చువల్గా ఏంటంటే నీకు స్కిప్ అవుతుంటాయి మీల్స్ అనేవి, టైం సరిగ్గా ఉండదు, టైం తినకపోవడం ఇలాంటివన్నీ.
హ్మ్. అవును. అవును.
సో ఇలాంటివన్నీ కాకుండా టైం ఒక టైం పర్టికులర్ టైం అంటూ మెయింటైన్ చేస్తూ చక్కగా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుంది. దాంతోపాటు ఇలాంటి హెయిర్ ప్యాక్స్ ఇందాక నేను చెప్పినట్టు కరివేపాకు కావచ్చు అండ్ అలాగే ఇప్పుడు చూపించిన ఎగ్ది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీరు కూడా ఫాలో అయిపోండి.
సో, నాకైతే ఈ టిప్ చాలా నచ్చిందండి. ఈజీగా కూడా ఉంది. అండ్ మీరు కూడా పాటించండి. నేను కూడా పాటిస్తాను.